Karimnagar జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామ వారసంత వేలంపాటలో 3,03,000కు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కు చెందిన ఐలేని కిషన్ రెడ్డి శనివారం కైవసం చేసుకున్నారు. సుందరగిరి గ్రామంలో ప్రతి శుక్రవారం జరిగే మేకల వారసంత టెండర్ను సుందరగిరి స్పెషల్ ఆఫీసర్ మండల తహసీల్దార్ ఇప్ప నరేందర్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో వేలంపాట నిర్వహించగా వేలంపాటలో 13 మంది పోటాపోటీగా పాల్గొన్నారు. ఐలేని కిషన్ రెడ్డి టెండర్ దక్కించుకోగా వారికి రసీదును అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా వివరిస్తే టెండర్ను రద్దు చేస్తామని, నిబంధనలకు లోబడి వారసంతను విజయవంతంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. వారసంత వద్ద చుట్టూ ఫెన్సింగ్, లైటింగ్ సిస్టంతో పాటు మోరం పోయించేందుకు కృషి చేస్తామని చెప్పారు. పశువులకు అత్యవసరంగా త్రాగునీటిని ఏర్పాటు చేస్తానని అధికారులు హామీ ఇచ్చారు. ఐలేని కిషన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి శుక్రవారం జరిగే వారసంతలో కొనుగోలుదారులు, విక్రయదారులు సహకరించాలని కోరారు. ఒక పశువుకు 100 రూపాయలు చిట్టి ఉంటుందని కొనుగోలుదారులు గుర్తించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మధుసూదన్, ఎంపీఓ శ్రవణ్ కుమార్, ఎంపీటీసీ సభ్యులు మెడబోయిన తిరుపతి, కార్యదర్శి జ్ఞానం శ్రీకాంత్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గంధ సంపత్, ఎనగందుల లక్ష్మణ్, వంతడుపుల దిలీప్, మాజీ ఎంపీటీసీ కాశివేని నర్సయ్య, కాయిత బాలరెడ్డి, బండి శ్రీనివాస్, దొంతరవేని రమేష్, ఆకుల మల్లికార్జున్, పెసరి శ్రీనివాస్, ఎనగందుల అజయ్, గందె సంజీవ్, గందె రాజయ్య తదితరులు పాల్గొన్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరి గ్రామ వారసంత వేలంపాటలో 3,03,000కు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కు చెందిన ఐలేని కిషన్ రెడ్డి శనివారం కైవసం చేసుకున్నారు. సుందరగిరి గ్రామంలో ప్రతి శుక్రవారం జరిగే మేకల వారసంత టెండర్ను సుందరగిరి స్పెషల్ ఆఫీసర్ మండల తహసీల్దార్ ఇప్ప నరేందర్ ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో వేలంపాట నిర్వహించగా వేలంపాటలో 13 మంది పోటాపోటీగా పాల్గొన్నారు. ఐలేని కిషన్ రెడ్డి టెండర్ దక్కించుకోగా వారికి రసీదును అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా వివరిస్తే టెండర్ను రద్దు చేస్తామని, నిబంధనలకు లోబడి వారసంతను విజయవంతంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. వారసంత వద్ద చుట్టూ ఫెన్సింగ్, లైటింగ్ సిస్టంతో పాటు మొరం పోయించేందుకు కృషి చేస్తామని చెప్పారు. పశువులకు అత్యవసరంగా త్రాగునీటిని ఏర్పాటు చేస్తానని అధికారులు హామీ ఇచ్చారు. ఐలేని కిషన్ రెడ్డి మాట్లాడుతూ ప్రతి శుక్రవారం జరిగే వారసంతలో కొనుగోలుదారులు, విక్రయదారులు సహకరించాలని కోరారు. ఒక పశువుకు 100 రూపాయలు చిట్టి ఉంటుందని కొనుగోలుదారులు గుర్తించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ మధుసూదన్, ఎంపీఓ శ్రవణ్ కుమార్, ఎంపీటీసీ సభ్యులు మెడబోయిన తిరుపతి, కార్యదర్శి జ్ఞానం శ్రీకాంత్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కంది తిరుపతి రెడ్డి, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గంధ సంపత్, ఎనగందుల లక్ష్మణ్, వంతడుపుల దిలీప్, మాజీ ఎంపీటీసీ కాశివేని నర్సయ్య, కాయిత బాలరెడ్డి, బండి శ్రీనివాస్, దొంతరవేణి రమేష్, ఆకుల మల్లికార్జున్, పెసరి శ్రీనివాస్, ఎనగందుల అజయ్, గందె సంజీవ్, గందె రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
కిషన్ రెడ్డి గారు 3,03,000 మూడవసారి.
వారసంత వేలం వేయబడినని 22/6/2024 ప్రకటన వేసినాము. అందులో 13 మంది వాళ్ళు ధరవత అంటే వాళ్ళు ఆసక్తి వేలం పాల్గొన్నారు 13 మంది. అందులో నుండి ఐలేని కిషన్ రెడ్డి గారు అధికంగా 3,03,000కు పాట పాడి ఇది పెట్టి వేలాన్ని చేయించుకున్నారు. ఇట్టి అంగడి ఈ రోజుకి వెళ్ళి నెక్స్ట్ ఇయర్ 31/3/2020 వరకు కొనసాగుతుంది. అంతవరకు అతనే విలంబించక అధికారికంగా తెలియజేయదు. 100 రూపాయలు నిర్ణయించిన ప్రతి ఒక్కంటికి. అతను అధిక విలువ పడిన కిషన్ రెడ్డి గారు ఈరోజు మాకు సగం పేమెంట్ చేసిండ్రు. మనకు 1,77,000 చిల్లర పేమెంట్ చేసిండ్రు. మిగిలిన డబ్బులు ఆగస్టు 7 లోపల ఇస్తారు. ఇచ్చి పూర్తి హక్కులు అతనికి 31/3/2000 వరకు అతనికి ఉంటాయి. ఈ వారసంత అంగడి సంబంధించి పశువుల అంగడికి సంబంధించిన దానికి.
సుందరగిరి విలేజ్లో గొర్రెల మేకల అంగడి వేలంపాట నిర్వహించినటువంటి మన గ్రామ స్పెషల్ ఆఫీసర్ గారికి మరియు ఎంపీఓ గారికి, ఎంపీడీఓ గారికి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు, వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి టెండరు వేలంలో పాల్గొన వచ్చినటువంటి వారికి మరియు ప్రెస్ మిత్రులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరియు ఈ సుందరగిరిలో గత 2 సంవత్సరాల నుండి ఈ వేలంపాట నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం కూడా మనకు ఎలక్షన్ కోడ్ ఉన్నందువలన మార్చి నుండి, ఏప్రిల్ నుండి జరగవలసినటువంటి వేలంపాట ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల ఈ 2 నెలలు చేయలేదు. ఈరోజు వేలంపాట నిర్వహించినారు కాబట్టి ఈ వేలంపాటలో ఈరోజు ఐలేని కిషన్ రెడ్డి గారు 3,03,000 రూపాయలకు వేలాన్ని చేజిక్కించుకున్నారు. కాబట్టి మరి అలాగే చుట్టుపక్కల ఉన్నవారు కూడా ఈ అంగడికి చాలా చక్కగా జరుగుతూ ఉంది. హుస్నాబాద్లో అయితే మామూలుగా మేకలకు, గొర్రెలకు చిట్టి రేటు ఎక్కువ ఉండడం వల్ల దాదాపుగా ఇక్కడ చాలామంది కొనుగోలుదారు చేస్తూ ఉన్నారు. కాబట్టి దీన్ని ఇంత మంచిగా సక్సెస్ఫుల్ చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి వెళ్ళి వచ్చినటువంటి టెండర్దారులకు మరియు గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నమస్కారం. ఈరోజు సుందరగిరిలో గత 3 సంవత్సరాల నుండి గొర్రెల వేలంపాట కార్యక్రమం జరుగుతున్నది. గ్రామ పంచాయతీకి అదనంగా నిధులు కావాలి. ఈ ప్రాంతములో అన్ని పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు అన్నిటికీ అన్ని వసతులు సమకూర్చాలనే ఒక ఆలోచన కొద్దే ఇక్కడ పశువుల సారీ అంటే జీవాలు గొర్రెల అంగడి అనేది కార్యక్రమం 3 సంవత్సరాల నుండి ఇక్కడ వేలంపాట నిర్వహించడం జరుగుతుంది. దినదినంగా ఈరోజు ఇక్కడ పోయినసారి 3,20,000 వరకు ఉండే, కానీ ఎన్నికల కోడ్ ద్వారా ఇక్కడ టెండర్ ఆగిపోయింది. అది గ్రామ పంచాయతీ నిర్వహించి గ్రామ పంచాయతీకి అదనంగా లాభాలు, మంచి లాభాలు వచ్చినాయి. కానీ ఇప్పుడు 9 నెలలకు గాను ఇక్కడ నుండి అంటే నలుమూలల నుండి ఎవరైతే పాల్గొనాలని ఉత్సాహంగా ఉన్న వాళ్ళందరూ వచ్చారు. వారు సంతోషంగా పాల్గొన్నారు. 3,03,000కు వారి పాట పాడి అయినా సంతోషంగా ఉన్నది, మాకు తక్కువనే వచ్చిందనే వాళ్ళు సంతోషాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారు. చుట్టూ నలుమూలల నుండి కరీంనగర్ జిల్లా అన్ని మండలాల నుండి దరిదాపుగా మీకు అందుబాటులో ఏదైతే ఉంటుందో సుందరగిరి సంతకు వచ్చి ఈ జీవాలను కొనుక్కోపోగలరని మేము చిగురుమామిడి మండలం నుండి సుందరగిరి గ్రామం నుండి మేము మిమ్మల్ని కోరడం జరుగుతున్నది. స్వామివారి పర్యాటక కేంద్రం కూడా ఉన్నది. అన్ని రకాలుగా సుందరగిరి ఈ మండలంలో సెంటర్ చుట్టుపది గ్రామాలకు ఇది కూడలిగా ఉన్నది. కాబట్టి ఇక్కడ ఇంకా అన్ని వసతులు ఏర్పాటు చేసి గ్రామ పంచాయతీ వాళ్ళు, అధికారులు అన్ని వసతులు ఏర్పాటు చేసి ఇంకా అంగడిని ఇంకా పెద్దగా ఏర్పాటు చేసి అందరి రైతులకు మరియు ఎవరికైతే ఏమైనా వసతులు కావాలో వాటి అన్నింటినీ ఏర్పాటు చేసి ఈ అంగడిని కూడా అభివృద్ధి చేయగలని మేము అధికారులను కూడా కోరుతున్నాం. వారు కూడా స్పందించి మేము పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఏ అవసరాలు ఉన్నాయో వాటన్నింటినీ పూర్తి స్థాయిలో మేము ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఇక్కడ పట్టిన వారు కూడా వారికి మెయిన్ ఈ అంగడి పాటదారులు ఎవరైతే హెచ్చు పాటదారులు ఎవరైతే ఉన్నారో వారు కూడా శుభాకాంక్షలు సుందరగిరి తరపున మేము తెలియపరుస్తున్నాం.
గొర్రెల మేకల వారసంత అంగడి వేలం పెట్టినందున హుస్నాబాద్ ప్రాంతవాసి అయిన ఐలేని కిషన్ రెడ్డి గారికి 3,03,000కు వేలం దక్కింది. అందులో భాగంగా వేలం దక్కడే కాదు, ఈ ఊరు గ్రామ ప్రజలకు ఇక్కడి నాయకులకు తెలియజేయడం ఏమంటే, ఇక్కడ వచ్చిన కాంట్రాక్టర్ని ఇబ్బంది పెట్టకుండా దాన్ని కరెక్టు లైటింగ్ కానీ వాటర్ ఫెసిలిటీ కల్పించి ఇంకా ఇంతింతగా రెండింతలు పెరగాలి అంగడి. దీన్ని గ్రామ పంచాయతీ అభివృద్ధికి తోడు పడాలని కోరుకుంటూ, కానీ ఏదో కుంటుపడే విధంగా ఎవరో వేరే ఊరోళ్ళు పట్టిర్రు, మనకి ఇది డబ్బులు ఇయ్యము వెళ్ళిపోతామని చెప్పే విధంగా కాకుండా దీన్ని ఇవాళ 3 లక్షల అంగడి 30 లక్షలుగా తేవాలని కోరుకుంటూ వెంకటేశ్వర స్వామి కోరుకుంటున్నాను.